భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈ రోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను రావడానికి సంతోషిస్తూ ఉన్నాను. కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి మీకు తెలుసు. 10th class fail, అబద్ధికుడు, మోసగాడు, జనాలు మభ్యపెట్టేవాడు, ధర్మరక్షకుడు అని పేరు పెట్టుకుని రాక్షసుల్లా ప్రవర్తిస్తూ అమాయక హైందవ సోదరుల యొక్క ధనార్జనే ధ్యేయంగా వారి దగ్గర ధనాన్ని దోచుకుంటూ బ్రతుకుతున్నటువంటి ఒక 10th class fail గాడు మాట్లాడిన మాటల విషయం మీ ముందుకు నేను ఈ యొక్క వీడియోని తీసుకురావడం జరిగింది. మరి తనేదో తెలివైనవాడిలాగా గొప్పవాళ్ళగా అనుకుంటూ ఫీల్ అవుతూ ఉంటాడు. వీడికి తెలిసింది ఏమీ లేదు. 10th class fail, మళ్ళీ చెప్తున్నాను, హిస్టరీ తెలియదు, వారి గ్రంథాల గురించి తెలియదు, bible గురించి అస్సలే తెలియదు. అయినప్పటికీ కూడా అన్ని తెలిసిన వాడిగా మాట్లాడతాడు. ఇకపోతే ఈ యొక్క శివశక్తి పెట్టి 10 సంవత్సరాలు అయిందంటే 10 సంవత్సరాలు వారోత్సవాలు చేయాలని, ఈ యొక్క వార్షికోత్సవాలు చేయడానికి కావలసినటువంటి ఫండింగ్ లోని దండుకోవడంలోని ఈ యొక్క చిన్న చిన్న టూర్లు వేస్తూ ఉన్నాడు, జనాల దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అందులో పరంపరగా యూరప్ కూడా వెళ్ళాడట ఈ మధ్యలో. ఈ యూరప్ టూర్ కి వెళ్తూ ఏమని పెట్టాడంటే తమ్నేల్ ఒకటి పెట్టాడు, యూరప్ టూర్ రౌండ్ అప్ అని పెట్టి వాటికన్ సిటీలో వాకింగ్, చర్చిల్లో టాకింగ్ అని పెట్టాడండి. చూసారు కదా, వాటికన్ సిటీలో వాకింగ్ అట, చర్చిల్లో ఏడు చేసాడట టాకింగ్ అంట. మరి చర్చిల్లో టాకింగ్ చేసాడు అనగానే ఇతను ఏదో ప్రసంగాలు చేసేసాడు అని అనుకోకండి. జనాలకి ఎంత చెవులో కాలీఫ్లవర్లు పెడుతుంటాడంటే, ఎంత మోసం చేస్తుంటాడంటే, మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసేవాడు ఉంటూనే ఉంటాడు. ఇది అందరికీ తెలిసిన నిజమే కదా. జనాలు ఎర్రోలు కాబట్టి అలా మోసం చేస్తూనే ఉంటాడు. కానీ వీడు చెప్పింది ఎంతవరకు నిజము, ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఇది చరిత్రకి సరిపోతుందా లేదని పరిశీలించినోడు ఎవడున్నాడండి? వాడు ఏ సొడ్డు చెప్పినా, ఏ సోది చెప్పినా, ఏ జొల్లు మాట్లాడినా సరే వాటినే నిజం అనుకుని నమ్ముతున్నటువంటి వారు వాడు వెనకాల ఉన్నంత వరకు వాడు పబ్బం గడుపుతూనే ఉంటాడు, డబ్బు సంపాదిస్తూనే ఉంటాడు, మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటాడు. 10th class fail అయినా సరే మిమ్మల్ని మాయ చేస్తూనే ఉంటాడు. ఇది వాస్తవం. ఇది ఏమంటారు అమాయక హైందవ సోదరులారా? ఏంటి అంత ఖచ్చితంగా నిక్కచ్చుగా నువ్వు చెప్తున్నావు, ఏంటి చెప్తావు అనుకుంటున్నారు? నేను ఏం చెప్తాను, వీడు నిజంగా 10th class fail గాడు, వీడికి ఏం తెలియదని నిరూపించబోతున్నాను. చూడండి, జనాలు ఎలా మ్యాన్పులేట్ చేసి జరిగిన సందర్భాల్లో ఎలా మ్యాన్పులేట్ చేసి మాట్లాడతాడో ఆ సందర్భాలు కొన్ని మీకు నేను చూపిస్తాను, వినండి. మొదటిగా ఈ వీడియోని ముక్క ముక్కలుగా మనం మాట్లాడుకుందాం. మొదటిగా ఆ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వీడు వాటికన్ సిటీకి వెళ్ళిన తర్వాత చాలా విగ్రహాలు చూశాడట. విగ్రహాలన్నీ ధ్వంసం అయిపోయి ఉన్నాయంట కొన్ని. మరి వాటిని క్రైస్తవులే నాశనం చేశారట. క్రైస్తవులు ఎక్కడైనా సరే విగ్రహ ఆరాధన అంటే వ్యతిరేకిస్తారు కదా, విగ్రహాలు ధ్వంసం చేస్తారు. విగ్రహాలు అంటే ఏమనుకున్నారు? సంస్కృతికి మరి పరాకాష్లవి, సాంప్రదాయాలకి పరాకాష్లవి. వాటిని పాడు చేస్తే సంస్కృతి సంప్రదాయాలు పోతే అలా అన్ని పోయిన దాని మీద ఈ యొక్క క్రైస్తవ్యం నిలబడతాది, నిలబెడతారు అన్నట్టుగా వీడు మ్యాన్పులేట్ చేసి చెప్తున్నటువంటి సందర్భాల్ని ఆ వీడియోలో ఉన్నాయి. అవన్నీ నేను చెప్పలేను. వీడు సొడ్డు సోది అంతా వినిపించే కంటే వీడు ఏం మాట్లాడాడు కొన్ని విషయాలు మీతో నేను పంచుకుంటాను. వీడు యూరప్కి ఎందుకు వెళ్ళాడు, ఏం చేయడానికి వెళ్ళాడు అంటే ఏం లేదు, జస్ట్ యూరప్ గురించి చెప్పాడు. అక్కడ అవి చూసాను, ఇవి చూసాను, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. అలాగే పాస్ కేసిన చిన్న కుర్రోడు విగ్రహం ఉంటది, దాన్ని ఒక ఎప్పుడో ఒక బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు ఆ బాంబ్ బ్లాస్ట్ జరగకుండా పాస్ పోసి ఆ బాంబు పేలకుండా ఆపాడు కాబట్టి ఆ యూరప్ కంట్రీస్ లో లేదట ఆ చుట్టుపక్కల అందరూ కూడా దాన్ని ఒక ఆనవాయితీగా వాడుకుంటారు ఆ బొమ్మ కోసం. ఇలాంటి సోది మాటలు చాలానే చెప్పాడు. ఏదో వీడు వెళ్ళిన పర్పస్ ఏంటో, వీడి పని ఏంటో ఈడే మర్చిపోయాడు ఆ యూరప్ దేశాన్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి. ఇకపోతే వాడు ఏం మాట్లాడాడు ఈ యొక్క వీడియోలో అన్నది నేను మీతో చెప్తాను. మొదటిగా ఈ యొక్క యూరప్ టూర్ లోనే మొదటిగా ఎక్కడికి వెళ్ళాడట? మొదటిగా ఈ యూరప్ టూర్లో వీడు స్విట్జర్లాండ్ వెళ్ళాడట. స్విట్జర్లాండ్ ఒక చర్చికి వెళ్ళాడట. ఒక చర్చి దగ్గరికి వెళ్ళి చర్చిలోకి వెళ్ళిన తర్వాత జనాలను చూశాడట. ఆదివారం వెళ్ళాడట. ఆదివారం వెళ్ళి వీడు కూడా ప్రసంగం చేసాడట చర్చిలో. ప్రసంగమే అన్నారా? వీడు ఎంత అబద్ధం ఆడుతుంటే చర్చిలోనే ప్రసంగం చేసేసాడట. వీడు ఏమన్నాడో నేను అనడం కదా, వాడు ఏమన్నాడో ముందేనండి. నిజంగా ప్రసంగం చేశాడా లేదా, అక్కడ ఏం మాట్లాడాడు, వీడు ఎంత సన్నాసో ఒకసారి మీరు వినాలి. చూడండి ఏమన్నాడు ఫస్ట్గా.
ఇది స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి ఒక చర్చ్. ఆ చర్చికి మేము పని కట్టుకుని ప్రత్యేకంగా వెళ్ళడం జరిగింది. అందులోనూ ఆ రోజు ఆదివారం. ఆ చర్చిలో కాసేపు సందడి చేసామన్నమాట. అందులో నేను వాకింగ్ కూడా చెప్పాను ఆ చర్చిలో. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 33వ వచనంలో దేవుడు ఏమంటా ఉన్నాడు?
ఇంగ్లీష్లో చెప్పండి, తెలుగులో అడిగేస్తాం అది.
When the God calls you, you must listen. When the God calls you, you must listen. ఇంగ్లీష్లో ట్రై చేశాను అనమాట. చూడండి, చర్చ్ అంతా కూడా ఖాళీగా ఉంది. అక్కడ ఉన్న ఒకే ఒక ముసలామె ఉంది. ఆమె కూడా మూసేసే టైంలో మేము వెళ్ళాం. అంటే యూరోప్లో చర్చిలకు ఎవరు వెళ్ళట్లేదు, దాదాపుగా చర్చిలన్నీ అమ్మకాలకు పెట్టేశారు అని చెప్పి మనం చదువుకుంటా ఉన్నాం కదా, ఇంటర్నెట్లో చూస్తూ ఉన్నాం. దానికి ప్రత్యక్ష రుజువులు అనమాట. మేము వెళ్ళి డైరెక్ట్గా ఆదివారం రోజు వీడియో తీసాం.
ఏమన్నారు చూసారా? ఫస్ట్గా నేను ఏం మాట్లాడాడంటే, ఆ చర్చిలోకి వెళ్ళాను, ఆదివారం వెళ్ళానంట, ఆ చర్చిలో ఎవరు లేరట. చర్చ్ అంతా అయిపోయిన తర్వాత వెళ్తే ఎవడైనా ఎందుకుంటాడు రా? చర్చి అయిపోయిన తర్వాత వెళ్ళి చర్చిలో ఎవడు లేడు, అందుకే అక్కడ చర్చిలు అమ్మేస్తున్నారంటే నీ అంత అబద్ధికుడు, నీ అంత మోసగాడు, నీ అంత దరిద్రుడు ఎవడైనా ఉన్నాడు రా సన్నాసి? చర్చిలు మూసేశారు, అక్కడ చర్చిలు అమ్మేశారా? నిజమా? యూరప్ నువ్వు ఒక్కడివే వెళ్ళావా ప్రపంచంలో, లేదా పర్యాటకులు అందరూ వెళ్తున్నారా? ఎవడో చెప్పలేని మాటలు మీరే చెప్తున్నారేట్రా? చర్చిలు అమ్మేశారు, మూసేశారని అక్కడ వెళ్తున్నటువంటి ఎవరు కూడా, అక్కడ ఉన్న క్రైస్తవులు ఎవడో మాట్లాడట్లేదు, అక్కడికి వెళ్తున్న టూరిస్టులు ఎవరు మాట్లాడట్లేదు. అప్పుడప్పుడు ఎప్పుడో వెళ్ళి ధర్మరక్షకులు అని అబద్ధాలు చెప్పడానికి మీరు వెళ్ళి ఇలాంటి దొంగ మాటలు ఆడుతున్నట్టుగా అక్కడ కనిపించింది. ఇకపోతే చర్చ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతే చర్చిలో ఎవడుంటాడు? ఈడంటే చర్చిలో ప్రసంగం చేసేటట్టు. నిజమేనండి, విన్నారు కదండి. ఏదో అక్కడ చర్చి అయిపోయిన తర్వాత ఈడెవడో కొత్త మోగలాగా ఉంది, ఇది ఒక టూరిస్ట్ లాగా ఉన్నాడు, పోలేని చర్చిలో వదులుంటారు. దాన్ని పట్టుకొని యెషయా గ్రంథాన్ని మాట్లాడుతూ అటకారంగా మాట్లాడుతూ పక్కనున్నాడు ఇంగ్లీష్లో చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు అంటే వీడికి వస్తే కదా 10th class fail అయినాడు, నీకేమరా వచ్చురా, నీకేమొచ్చురా ఇంగ్లీష్? 10th class ఫెయిల్గా ఇంగ్లీష్లో చెప్పు అంటే మొత్తానికి నోరు మూసుకుని అక్కడికి ఆగిపోయావు. అంటే నాకు రాదు, నేను దద్దామని, నాకు 10th class fail గానీ నువ్వే ఒప్పుకున్నావు. విన్నారు కదండి, నేను 10th class fail గాడు ఈడని నిరూపిస్తానన్నా. ఇదిగో ఎక్కడైతే ఆ చర్చిలోకి వెళ్ళాడో అక్కడ మాట్లాడుతూ తెలుగులో మాట్లాడుతూ ఇంగ్లీష్లో మాట్లాడని పక్కోడు అన్నాడు. వీడు మాట్లాడలేకపోయాడు. అంటే ఈ 10th class fail వీడికి ఏం తెలియదు. చర్చ అయిపోయిన తర్వాత చర్చిలో ఎవడు లేకపోతే మాట్లాడుతున్నాడు. చర్చిలో ఉన్నప్పుడు వీడు ప్రసంగం చేస్తే ప్రసంగం అంటాడు. టైటిల్ ఏట్రా ఏమని చెప్పు? వాటికన్ సిటీలో వాకింగ్ అని పెట్టావు, తర్వాత చర్చిలో టాకింగ్. ఏం చేసావు చర్చిలో టాకింగ్? ఏం టాక్ చేసావురా చర్చిలో? ఎవడన్నాడు నీ మాట? తెలుగు ఎవరికైనా వచ్చి అక్కడ ఇంగ్లీష్లో పోని మాట్లాడేవా? నువ్వేం ప్రసంగం చేసావా? నేను ప్రసంగం చేశాను చర్చిలో అని చెప్తున్నాడు వీడు. నీకు నోరా డ్రైనేజరా దరిద్రుడా? వాళ్ళు వెనకాల మళ్ళీ వీడికి ఫాలోవర్స్ వాళ్ళు. అరే అవును నువ్వు మాట్లాడేవో లేదని ఒక్కడైనా ప్రశ్నించారండి. అయిపోయింది. ఇక ముందుకెళ్దాం. ఇంకో రెండో విషయం ఇక్కడ ఏంటంటే ఇటలీకి వెళ్ళాడంటే మరలా ఎక్కడికి వెళ్ళాడు? అక్కడి నుంచి ఇటలీకి వెళ్ళాడు. ఇటలీకి వెళ్ళి ఏం చేసాడట? వాటికన్ సిటీలో ఉన్నటువంటి ఈ యొక్క చర్చిని చూశాడు, క్యాథలిక్ చర్చిని చూశాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు? క్యాథలిక్ చర్చిని చూసిన తర్వాత ఆ వాటికల్లో ఉన్నటువంటి క్యాథలిక్ చర్చ్, ఈ చర్చిలో కూడా ఎవడు రాలేదట. ఎంత దారుణమైన మాటలండి. ఈ చర్చిలో కూడా ఎవడో ఎక్కువ మంది లేరట, ఏదో అక్కడ తిరుగుతున్నారట రోడ్డు మీద, కొంతమంది ఉన్నారట. ఇలాగ ఆడికి నోటుకు వచ్చింది, ఆ నచ్చింది మాట్లాడుతూ ఉన్నాడు. ఇకపోతే క్యాథలిక్ అనేది ఉంది చూసారు, క్యాథలిక్ అనేది ముందు నుంచి ఉందంట. విన్నారు కదా మాటలు, క్యాథలిక్ అనేది ముందు నుంచి ఉంది, ఒక క్యాథలిక్ తోనే ఈ యొక్క క్రైస్తవ్యం ప్రారంభమైందట. నిజమా? ఇప్పుడు తెలిసి అంటున్నావా తెలియక అంటున్నావా? అసలు నీకు నోరా, అది డ్రైనేజా తెలుసా? నీకేమన్నా వచ్చా? 10th class fail అయినోడివి ఫెయిల్ అయిన మాట్లాడాలా, అంతేనా? ఫెయిల్ అయిన వాళ్ళలాగా ఉండాలి నువ్వు, అంతేగా. నీకు ఎందుకు రా హిస్టరీ సంగతి, ఏం తెలియని నువ్వు ఎందుకు రా మాట్లాడుతున్నావు? ముందు నీకు వీసా ఇచ్చిన అనాలి. అక్కడ యూరప్ కంట్రీలో నీకు నీలాగా మాట్లాడేవంటే ఎందుకురా మన భారతదేశ పరువు తెస్తావు? వెళ్ళి చదువు లేని అదవు చదువు లేనట్టుగా ఉండాలి. 10th class fail గాడు మూసుకొని ఉండాలా, హిస్టరీ తెలియకపోతే కామ్గా ఉండాలి. ఇప్పుడు చెప్తాను వినండి, నీకేం తెలుసురా అసలు bible హిస్టరీ కానీ క్రైస్తవ్యం హిస్టరీ కానీ నీకేం తెలుసు అసలు? ఏం తెలియకుండా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు ఏదైతే వీళ్ళు క్యాథలిక్లు ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచి వచ్చారు అసలు నీకు తెలుసా? ఇప్పుడు చదువుతా నీకు ఏఐ చెప్తుంది, ఇక్కడ నీకు పెట్టాను చూడు. క్యాథలిక్ ఆవరణాల్లో విగ్రహాలు మరియు చిత్రాల వాడకం 3వ మరియు 4వ శతాబ్దంలో అభివృద్ధి చెందడం ప్రారంభమైనది. అర్థమైందా? క్యాథలిక్ ఆవరణలో విగ్రహాలు మరియు చిత్రాల వాడకం. క్యాథలిక్స్ విగ్రహాలు లేకపోతే చిత్రాలు వాడటం అవన్నీ చూపించావు కదా. ఇగో క్యాథలిక్స్ ఇవి వాడుతున్నారు, అవి వాడుతున్నారు, ముందు నుంచి ఉన్నారు, ముందు నుంచి ఎక్కడ ఉన్నారు వాళ్ళు? 3-4 శతాబ్దాల తర్వాతే వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క పెయింటింగ్స్ కానీ విగ్రహాలు కానీ పెట్టుకొని ఆరాధించినట్టుగా ఉన్నది. ముందు నుంచి bible లో విగ్రహారాధన తప్పని చెప్తున్నారు. ఎవరు చేసినా తప్పేది, క్రైస్తవులు చేసినా ఎవరు చేసినా తప్పే అది. విగ్రహారాధనని bible అంగీకరించదు, తప్పని చెప్పింది అది. కానీ ఇది ఎప్పటి నుంచి జరిగిందంటే ముందు నుంచి క్యాథలిక్స్ ఉన్నారంటే వీటి నువ్వు క్యాథలిక్ అంటే అర్థం ఏంటో తెలుసా? క్యాథలిక్ అంటే నమ్మకము, విశ్వాసము, అది అవునా? దాని అర్థం అది. క్యాథలిక్ అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఆ నమ్మకాన్ని విశ్వాసాన్ని 3-4 శతాబ్దాల్లో పెయింటింగ్స్ లో ఒక విగ్రహాల్లో వారు చూసుకోవాలనుకున్నారు. వారు సపరేట్ గా యేసుక్రీస్తుని ఆరాధించాలని అనుకున్నారు వాళ్ళు. అలా ఆరాధించాలని అనుకున్న విగ్రహారాధన తప్పనే bible చెప్తుంది. కానీ వారేం వివరణ ఇచ్చారంటే ముఖ్యంగా క్రైస్తవ మతం రోమన్ సామ్రాజ్యం యొక్క అధికార మతంగా మారిన తరువాత మరియు అనేక మంది అన్య మతస్థులు మతం మారిన తరువాత ఈ చిత్రాలను ప్రార్థన మరియు పూజలకు దృశ్య సహాయాలుగా ఉపయోగిస్తారు. ఇవి ఆరాధన వస్తువులుగా కాకుండా సాధువుల వంటి వ్యక్తులను గుర్తుకు తెచ్చుకోవడానికి సహాయపడతాయి. క్యాథలిక్కులు దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తారని, విగ్రహాలను ఉపయోగించడం విగ్రహారాధన కాదని, ప్రార్థనను కేంద్రీకరించడానికి మరియు సాధువులను ఆదర్శప్రాయమైన నమూనాలు మరియు మధ్యవర్తులుగా గౌరవించడానికి ఒక మార్గమని వాదిస్తున్నారు. వాళ్ళు చెప్పుకున్నారు వాళ్ళ థియరీ, ఇది మేము పెట్టుకోవడానికి కారణం ఇదని. ఎప్పటి నుంచి ఉన్నారు క్యాథలిక్లు? ఏంటి క్రైస్తవుల కంటే ముందు క్యాథలిక్లు ఉన్నారా? నీకు ఏ చెప్తా కొట్టాలరా నిన్ను? అందుకే నువ్వు 10th class fail గాడు, మూసుకొని కూర్చోవాలా. ముందు నీ ధర్మంలో ఏదుందో చెప్పి, ఎప్పటి నుంచి ఉందో. అందరూ ఒక ఏమంటారంటే రామాయణం పుట్టి 1,80,00,000 అని అంటున్నారు. ఎవడో మొఖం లేని వాళ్ళు వాళ్ళకి చెప్పు, మొఖం చూపించుకోలేని వాళ్ళు చెప్తున్నారు పాపం. మీ ధర్మ మార్గం భాస్కర్ రావు చెప్పాడు, వాళ్ళకి చెప్పు, అలాంటి వాళ్ళకి చెప్పు, రీసెర్చ్ చేసారా రామాయణం ఎప్పుడు రా ఏముందిరా అని చెప్పు. తప్పులు వాళ్ళకి చెప్పరా, క్రైస్తవ్యులు కాదురా సన్నాసి. మీ ధర్మరక్షకులు అనేవాళ్ళు ఏ తప్పు తప్పులు మాట్లాడేస్తున్నారు, వాళ్ళకి గ్రంథాలు తెలియక, మరి హిస్టరీ తెలియక, మరి అక్కడ జరిగిన సందర్భాలు తెలియక ఆ సంవత్సరాలు తెలియక కాలాలు తెలియక కొట్టుకు సస్తున్నారు. వాళ్ళకి చెప్పు, మాకు కాదు. నువ్వు ఫ్లూట్ వాళ్ళ ముందు, మా ముందు కాదు. అర్థమైందా? మా ముందు ఫ్లూట్ ఓడితే ఇలాగే ఇరిగిపోతుంటది నీకు, వింటున్నావా? ఇంకా మూడో విషయాన్ని కూడా మీ ముందు ప్రస్తావిస్తాను. క్యాథలిక్లు అనేది ఎప్పటి నుంచో వాళ్ళు ఉన్నారు అన్నది మనకి కరెక్ట్గా మీకు నేను ఇయర్ కూడా చెప్పాను. 3-4 శతాబ్దాలు వారు విగ్రహారాధన ప్రారంభించారు. ముందు నుంచి ఉంటే ఉండొచ్చు. అంటే క్రైస్తవుల తర్వాత ఏదైనా మొదటి శతాబ్దం తర్వాత క్రైస్తవ్యం విస్తరించిన తర్వాత ప్రపంచానికి సువార్త వెళ్ళిన తర్వాత వచ్చిన వాళ్ళు క్యాథలిక్కులు తప్ప ఈ 3-4 శతాబ్దంలో ఈ యొక్క పెయింటింగ్లు విగ్రహారాధన ప్రారంభమైన తప్ప ముందు నుంచి క్రైస్తవులుగా పిలువబడిన వారు అంత్యోకాయలో క్రైస్తవులుగా పిలువబడ్డారు. క్రీస్తుని వెంబడించిన వారి కంటే ముందు ఎవరూ లేరు ఇక్కడ. నీకు తెలుసా తెలియదా? నోరు మూసుకొని ఉండరా. మరి మూడో విషయం కూడా చెప్తాను. ప్రపంచం మొత్తం మీదట ఒకవేళ వీళ్ళకట ఎవరు హిందుత్వమే ఉంటే హిందుత్వ కంట్రోల్లోకి అంతా వచ్చేస్తే లేదా హిందువులే పరిపాలిస్తే ప్రపంచాన్ని అంతటిని కూడా ఏ సంస్కృతిని పాడు చేయరట.
ఒకవేళ ప్రపంచం మొత్తం మీద మన హిందువులకి ఒక గుత్తాధిపత్యం వచ్చినా కూడా, ప్రపంచం మొత్తాన్ని రూల్ చేసే అధికారం హిందువులకి వచ్చినా కూడా, ఇలాంటి నిర్మాణాలని అంటే కొన్ని వందల సంవత్సరాలకి పూర్వం ఉన్నటువంటి చరిత్రని మనం చెరిపేయకుండా యాజ్ it ఈస్గా ఇలాగే ఉంచుతాం. విగ్రహారాధన పాపం అని, మన రిలీజియన్ కానిది పాపం అని చెప్పి మనం ధ్వంసం చేయం. అలాగే కొన్ని వందల వేల సంవత్సరాలకి పూర్వం ఉన్నటువంటి దేవాలయాల్ని కొంతమంది దుర్మార్గులు కోల్చకుండా ఉండి ఉంటే, నాశనం చేయకుండా ఉండి ఉంటే ఎంతో విలువైనటువంటి ప్రాచీన నాగరికతలు ఈరోజు మన కళ్ళ ముందు ఉండి ఉండే. కొన్ని వందల వేల సంవత్సరాలకు పూర్వం ఉన్నటువంటి నిర్మాణాలు మనం చూడగలగటం అంటే అదొక అదృష్టం, అదొక వరం. ఆ రోజుల్లో ఉన్నటువంటి నాగరికత, వాళ్ళ జీవన శైలి, ఆ చరిత్రని మనం సజీవ సాక్ష్యాలతో కళ్ళారా చూడగలుగుతున్నాం.
పెద్ద జోకర్ ఇది. ఎవరికి చెప్పకే ఈ మాటలో పక్కన నవ్వుతారు. నేనే నవ్వాను, పక్కన నవ్వుతారా. హిందుత్వంకి ప్రపంచం అంతా ఒకవేళ హిందుత్వ చేతుల్లోకి వెళ్తే ఏ సంస్కృతిని పాడు చేయరా? ఒరా అసలు ఆర్యులు అనేవారు వలస వచ్చే నీకు తెలియదు కదా సన్నాసివి. ఈ భారతదేశంలో ఉన్న ఆర్యుల గురించి పూర్తిగా నీకు తెలియక, లేదా ఆర్య సిద్ధాంతాన్ని నీకు అవకాశం పట్టక, ఆర్య సిద్ధాంతం అంటే తెలియక పిచ్చి మాట్లాడుతున్నావు. ఆర్యులు అనేవారు ఇండో ఇరానియన్స్ మన దేశానికి వలస వచ్చి మన భారతదేశ సంస్కృతిని పాడు చేశారా. అర్థమైందా? ద్రవిడులు అనేవారు మన భారత మూలాలు, సింధు నాగరికత మన మూలం. సింధు నాగరికతని సమూల ధ్వంసం చేసి మన భారతదేశాన్ని ఆక్రమించుకున్నారు. ధ్వంసం చేయలేదంటావేట్రా సన్నాసి? కూడా వాళ్ళే తీసుకొచ్చారు ఇక్కడికి ఈ యొక్క విగ్రహారాధన. కానీ మీరు చెప్తున్న వేదాలు, మంత్రాలు, ఉపనిషత్తులు ఏవే ఉన్నాయి కథలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు వాళ్ళే మన దేశానికి. తర్వాత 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 అందరికీ అంటుకున్నాయి. వాళ్ళ నుంచే వచ్చేవి, వాళ్ళ నుంచే డంప్ అయింది కొంపంతా. హిస్టరీ తెలియకపోతే నోరు మూసుకొని ఉండు, విన్నావా? ఇక బౌద్ధిజాన్ని ఎవడరా భారతదేశంలో నాశనం చేశారు? బౌద్ధిజాన్ని ఎవరు నాశనం చేశారు? ఒక్కొక్క ఫోటో చూపిస్తాను చూడండి. బుద్ధుడి విగ్రహాలు ఎలాగ పగలగొట్టారు, ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి ఇదిగో ప్లే చేసి చూడండి. ఒక బుద్ధుడి విగ్రహం తల ఉండదు, ఒక బుద్ధుడి విగ్రహం ఎలా ఉందో చూశారు కదా. ఇవన్నీ కూడా శిథిలావస్థలకు వెళ్ళిపోయి ఇవన్నీ కూడా పాడు చేశారు. భారతదేశంలో బౌద్ధిజాన్ని పాడు చేసిందే హిందుత్వము. కాదని ఎవడైనా ఉంటే మేము చర్చకి రెడీ, కాదనంటే హిస్టారికల్ గా నిరూపించడానికి మేము రెడీ. ఎవడైనా సరే. అరే నీకు తెలియదు, నువ్వు 10th class fail గాడు, నువ్వు కాదు, నువ్వు సరిపో మాకు. కానీ మీ పెద్దలు ఎవడున్నాడు, లేదా పీఠాధిపతులు ఎవడున్నాడు, ఈ ధర్మరక్షకుల్లో పెద్ద పెద్ద స్టేజ్లో ఎవడున్నాడో కూర్చోమను. భారతదేశంలో బౌద్ధ ఆరామాల్ని పడగొట్టి బౌద్ధ సంస్కృతి అంతటిని కూడా సమూలం ధ్వంసం చేసి నాశనం చేసింది హిందుత్వం. ఆర్యులు, ఆర్య బ్రాహ్మణులు లేదా వారు సమూల ధ్వంసం చేశారు, వారి యొక్క ఐడియాలజీతో ధ్వంసం చేశారు అన్నదాన్ని మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏమంటావు? నువ్వు రెడీ అయిపోతే రెడీ అయిపో. చూసారు కదండి, ఇది కూడా అబద్ధం ఆడాడు. ప్రపంచం అంతా కూడా ఒకవేళ హిందూవాదులు చేతికి వస్తేనా బౌద్ధాన్ని నాశనం చేసి పడేశారు, మిగతా నాశనం చేయరా? దొంగ మాటలు ఎందుకు ఆడుతావు? ఇది హిస్టరీ ఇది. నాలుగోదిగా జర్మనీకి వీడు వెళ్ళాడట. జర్మనీలో ఒక కేథడ్రల్ చర్చికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుతున్నాడు వీడు. ఆ ఆర్కిటెక్చర్ గురించి ఎలా మాట్లాడుతున్నాడు, ఆ చర్చ్ గురించి వీడు ఏమన్నాడు, వీడి యొక్క మట్టి బుర్ర ఈ 10th class fail ఎలా మాట్లాడాడో ఒకసారి వినండి.
ప్రపంచంలో ఉన్నటువంటి అతి పురాతనమైన చర్చిల్లో అదొకటి, క్యాథడ్రల్ చర్చ్ అంటారు దాన్ని. బహుశా అంతకు మించి ఇంకేం లేవనుకుంటా, అదే అతిపెద్ద నిర్మాణం అయి ఉంటుంది. దీని లోపలికి వెళ్తే అక్కడ దీపాల్లాగా ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? దీపాలే అవి. చూసారా, ఏసయ్య అలా బల్లెంతో పొడిచిన తర్వాత పడిపోతే ఆయన ఒళ్ళో పడుకోబెట్టుకుని ఆ మేరీ మాత అనుకుంటా వాళ్ళ అమ్మగారు.
చూసారు కదా, అక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే అక్కడ అంతా ప్లెయిన్గా ఉందంట. వాళ్ళకి అసలు ఆర్కిటెక్చరే సరిగ్గా తెలియదట ఎవరికి. ఈ ఎక్కడైతే ఈ యొక్క జర్మన్కి వెళ్ళాడో అక్కడ ఎవరికి ఆ ఆర్కిటెక్చర్ తెలియదట. కానీ మన గుళ్ళు చూడండి ఎలాగున్నాయని చెప్పాడు కదండి. అక్కడ అంటే రకరకాల బొమ్మలతో చెక్కబడి ఎంత చక్కగా చిన్న చిన్నవి కూడా తోరణాల ఆకారంలో లేకపోతే రకరకాల ఆకారాల్లో కనబడుతూ ఉంటాయంట. నిజమే కదండి. మరి గుళ్ళ మీద కూడా మరి ఆ భూత బొమ్మల సంగతి చెప్పలేదు. గుళ్ళ మీద కూడా బట్టలు లేకుండా చిక్కినటువంటి ఎంత మంచి ఆర్కిటెక్చరో చూసారు కదండి. మరి దాని గురించి మాట్లాడు, ఎందుకంటే కవరింగ్ కదా ఇదంతానా. Okay, very good. అసలు ఇంకేమంటాడంటే వీడు అందులో ఏమన్నాడు, వీళ్ళందరూ కూడా భారతదేశానికి వచ్చిన తర్వాత ముందే ఇవి చెక్కబడినట్టుగా, ఆ చెక్కబడిన వాటిని చూసి అక్కడ ఏదో విదేశీయులు కాపీ కొట్టుకున్నట్టుగా మాట్లాడుతున్నాడు వీడు. అరే నువ్వు 10th class fail గడివిరా, ఎంత నువ్వు అబద్ధం ఆడినా హిస్టరీ అనేది ఒకటి ఉంది, అది నిజం చెప్తుందిరా. మీరంతా కల్పించేద్దామన్న వాట్సాప్ యూనివర్సిటీలో అబద్ధాలు మీరు ఒకవేళ కానీ ప్రజలకి అమాయక హైందువులకి ప్రచురితం చెయ్యాలన్నా, వారందరినీ ఒకవేళ మీరు మార్చాలన్నా సరే నిజం అనేది ఉంటుంది. ఎప్పటికైనా తెలుసుకుని వాళ్ళు ఎప్పటికైనా మిమ్మల్ని తొంతారా. అమాయకులుగా ఈ రోజు మీ మాట వింటున్న వారు ఏదో ఒక రోజు తిరగబడి మిమ్మల్ని తొంతారు, ఇది ఖాయం. ఏంటి ఇక్కడి నుంచి కాపీ కొట్టట విదేశీయులట అక్కడ గుళ్ళు కట్టుకోవడం లేకపోతే వేరేవి చేసుకోవడం లేదంటే ఇక్కడ చూసి ఆశ్చర్యపోయి అక్కడికి తీసుకెళ్ళడం అన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు. ఇంతకీ ఎక్కడి నుంచి ఎవడు తీసుకొచ్చాడో నేను చెప్తాను. అసలు ఇవన్నీ కూడా నువ్వు తప్పని చేసి అక్కడి నుంచి అక్కడ పక్కకి వెళ్తే గ్రీస్ దేశం ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళావు అనుకో, వాళ్ళు చెక్కినటువంటి చెక్కడాలన్నీ కూడా ఎంత బాగుంటాయంటే ఆ గ్రీస్ దేశం నుంచి తర్వాత ఇరానియన్కి, ఆ ఇరానియన్ తర్వాత మన భారతదేశానికి వలస వచ్చాయిరా అవన్నీ. సన్నాసి తెలియకపోతే నోరు మూసుకొని ఉండి. ఇప్పుడు చెప్తాను, ఆ ఆర్కిటెక్చర్స్ ఏవైతే చెక్కడాలన్నీ ఉన్నావో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా?
నీకు తెలియదు కదా. గాంధార ఆర్ట్ అని ఉంటుంది తెలుసా? మీరు ఎప్పుడైనా విన్నావా? గాంధార ఆర్ట్ నేను చూపిస్తాను. ఇదిగో నేను మ్యూజియంకి వెళ్ళాను రా, అక్కడ బుద్ధుడి దగ్గర నించొని ఉన్నాను. నువ్వు చూడు, నువ్వు ఊరంతా తిరుగుతున్నావు. మన చరిత్ర తిరిగే తెలియాలంటే నువ్వు ఇటలీ ఎల్లో, బెల్జియం ఎల్లో, లేకపోతే జర్మనీ ఎల్లో చెప్పక్కర్లేదు. మన ఇండియాలో ఒకవేళ నీకు ఓపుకుంటే ఎక్కడికి వెళ్తావు తెలుసా? మరి నువ్వు ఢిల్లీ కానీ వెళ్ళావంటే ఢిల్లీ నేషనల్ మ్యూజియం ఉంటుందిరా. అందులో మొత్తం ఎన్ని ఆర్ట్లు ఉన్నాయి అన్నీ ఉంటుంది. ఈ ఢిల్లీ మ్యూజియం అంతా నువ్వు తిరిగేవనుకో, మన ఇండియాలోనే ఉంది అది, ఢిల్లీలో ఉంటుంది. నువ్వు అంతా తిరిగేవనుకో, అక్కడ 5వ శతాబ్దం కంటే ముందున విగ్రహాలు కానీ గుళ్ళు కానీ, పెద్ద పెద్ద విగ్రహాలు కానీ పెద్ద పెద్ద గుళ్ళు కానీ కట్టినట్టుగా ఎక్కడ ఆధారాలు నీకు ఆ యొక్క మ్యూజియంలోనే కనబడవురా. 10th class ఫెయిల్గే ఏం తెలిసని మాట్లాడుతున్నావు నువ్వు? ఏ జ్ఞానం లేదు, బుద్ధి లేని మాట్లాడుతున్నావు. ఇకపోతే నేను చూశారు కదండి, నేను చూపిస్తున్నాను నా ఫోటో చూడండి. ఇదిగో మ్యూజియంలో నేను బుద్ధుడు విగ్రహం పక్కన ఇది గాంధార ఆర్ట్ అంటారు. అర్థమైందండి? ఇవన్నీ మన ఇండియా కాదు, అక్కడి నుంచి డంప్ అయి తెచ్చుకున్నవే. ఎక్కడ ఉంటదంటే వేరే విదేశాల నుంచి గ్రీక్ ఆర్ట్ నుంచి మన వాళ్ళు కాపీ కొట్టి ఇక్కడ చేసుకున్నవి ఇవన్నీ కూడా. అర్థమవుతుందండి? ఇవన్నీ కాపీ చేసుకున్నారు ఎవరో గ్రీక్ నుంచి ఇరాన్కి, ఇరాన్ నుంచి మన దగ్గరికి, ఇవన్నీ కూడా కాపీ వచ్చకపోతే నీకు అద్దరిపోయి ఇంకొక మంచి విషయం చెప్తాను రా. ఇప్పుడు ఇక్కడ నీకు చూపిస్తాను, రెండు విషయాలు చూపిస్తాను చూడు, వింటున్నావా? ఇది బాగా ఒక ఫోటో చూపిస్తాను, నా పక్కన ఉంది చూడు, చూసావా ఎలా కాపీ కొట్టారు? కాపీ అని అన్నావు కాబట్టి చెప్తాను ఎలా కాపీ కొట్టారు. దేవుళ్ళే కాపీ కొట్టారా, దేవుళ్ళే విగ్రహాలుగా చేసుకున్న దేవుళ్ళనే ఆ గుళ్ళనే కాపీ కొట్టారు. ఎలా కొట్టారో చూపిస్తాను, జాగ్రత్తగా విను. మరి ఫస్ట్ ఒక ఫోటో చూసావు కదా, ఫస్ట్ లో ఉన్నది ఎవరో తెలుసా? టైకీ దేవత పేరు టైకీ, గ్రీకు దేవత టైకీ దేవత. ఓకేనా? టైకీ దేవత పక్కనే ఎవరో తెలుసా? టైకీని కాపీ కొట్టుకున్న వారు ఎవరంటే ఈ యొక్క ఇరానియన్స్. వారు అద్రోక్షో అని పేరు పెట్టారు. ఆవిడ చేతిలో ఏముందో చూసావా? కార్న్ కోఫియా ఉంటది. ఆ పక్కన ఎవరు ఉంటదంటే అద్రోక్షో. అద్రోక్షో ఎక్కడి నుంచి? ఇరానీ పదం ఇది, అర్ధ అని మనం వాడుతున్నాం కదా, ఇరానీ పదం రా ఇది, అద్రోక్షో. తర్వాత ఏమైపోయిందంటే పక్కన లక్ష్మి ఎవరు చేసుకున్నారు? అక్కడ ఎక్కడో గ్రీకులో పుట్టిన దేవతను పుట్టించారు, దాని పేరు టైకీ దేవత అయితే, అక్కడి నుంచి అద్రోక్ష అయితే, అక్కడి నుంచి లక్ష్మి అయింది. ఇంకో ఫోటో చూపిస్తాను చూడు, నీకు అదిరిపోయే ఫోటో మరొకటి చూపిస్తాను చూడు. అక్కడ చూసావా త్రిశూలం పట్టుకుని ఎవరు కనబడుతున్నాడు? గ్రీకు దేవుడు పొసాడియన్, గ్రీకు దేవుడు పొసాడియన్. ఆ తర్వాత పక్కకి ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారా? ఓయేషో, ఇరాన్ దేవుడు. అర్థమైందా? ఓయేషో. దాని తర్వాత వచ్చినోడే శివుడు. అర్థమైందా? ఏంటిది? ఏంటి అసలు ఇది? చాలా దారుణమైన విషయాలు కదా. అసలు కాపీ ఎవడు కొట్టుకున్నాడు, ఎక్కడి నుంచి ఎవడు డంపు చేసుకున్నాడు అంటే ఇవన్నీ కూడా జస్ట్ నేను చేసిన ఈ వీడియో అంతా కూడా జస్ట్ మచ్చుతొనక మాత్రమే, చిన్నదే. ఈ విషయాలన్నీ ఎక్కువ చెప్పట్లేదు. ఇలాంటివి ఎన్నో మేము లైవ్లో నేను కానీ అనిల్ గారు కానీ మరి జాన్ కోయ్ గారు కానీ ఎన్నో మాట్లాడాం. ఓకే, ఈ మూడు చూసారు కదండి, ఈ ఒక ఫోటోకి మూడు, ఒక ఫోటోకి మూడు, ఇందులో తేడా ఏం కనబడుతుంది? గ్రీక్ నుంచి ఇరాన్కి, ఇరాన్ నుంచి ఇండియాకి. మీరు కదరా కాపీ కొట్టుకుని డంపు చేసుకున్న కంపుగల్లు. ఈ కంపు మాటలన్నీ ఎవరి దగ్గర? అమాయకుల దగ్గర మాట్లాడు, మా దగ్గర కాదు. ఎందుకు నేను మాట్లాడాల్సి వచ్చిందంటే, మాట్లాడితే క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నారు కదా. క్రైస్తవులు జోలికి రాకపోతే మిమ్మల్ని మేమేమనం. క్రైస్తవ దేశాల్లో బ్రతుకుతూ, క్రైస్తవులు కనిపెట్టిన వాడుకుంటూ, క్రైస్తవుల మీద పడి ఏడుస్తూ, క్రైస్తవుల మీదే వారి మీదే మీ జీవితం సాగిస్తూ, క్రైస్తవులు తిట్టుకునే నాలుగు డబ్బులు సంపాదిస్తూ, క్రైస్తవుల మీద అడుక్కు తిని బతుకుతున్న మీరు క్రైస్తవుల జోలికి రాకండి. సైలెంట్గా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే ఇలాగే నిజాలు బయటకు వచ్చేస్తాయి. ఓకే, ఇక ముందుకెళ్దాం. ఇక్కడ ఈడు కొలేజియం అనే ఒక పెద్ద స్టేడియంకి వెళ్ళాడండి. మరి అక్కడేం మాట్లాడుతున్నాడు వినండి.
ఈ నిర్మాణం ఎప్పటిదంటే 2000 సంవత్సరాలకి పూర్వం. అప్పుడు క్రైస్తవ మతం ఇంకా ఆరంభం కాలేదు. క్రైస్తవ మతానికి పూర్వమే ఉన్నటువంటి నిర్మాణం అది. అయితే విచిత్రం ఏంటంటే దీని మీద కూడా సిలువ గుర్తు వేసేసారు. అంటే ఆ రోమ్ నాగరికతని ధ్వంసం చేసేసి పూర్తిగా రోమ్ సామ్రాజ్యాన్ని ఆక్రమించుకున్న తర్వాత ఈ కొలాజియం మీద కూడా సిలువ గుర్తు వేసేసారు. ఇప్పుడు ఈ జనరేషన్స్ వాళ్ళకి ఏం చెప్తారు, ఇది అసలు క్రైస్తవ మతంలో ఉన్నటువంటి నిర్మాణం, క్రైస్తవ మత ప్రవక్తలే ఈ నిర్మాణం చేశారు అని కూడా చెప్తారు వీళ్ళు.
కొలేజియం దగ్గర ఈడు చెప్పిన సోది ఏంటంటే, ఇక్కడ కూడా ఈ 10th class fail అని మరలా మనకి నిరూపితం అవుతుంది. ఎలాగంటే కొలేజియం దగ్గరికి వెళ్ళి ఏమంటున్నాడంటే, ఇది క్రీస్తుకు పూర్వమే కట్టారట. ఆ కట్టిన కట్టడాన్ని ఎవరట క్రైస్తవులు దాన్ని ఆక్రమించుకొని సిలువు గుర్తు పెట్టారట. క్రీస్తుకు పూర్వం కట్టారట. నమ్మొచ్చు మాట, క్రీస్తుకు పూర్వం కట్టారని మీరు విన్నారా మాట? ఆడు ఏమన్నాడు విన్నారు మీరు. క్రీస్తుకు పూర్వం కట్టారా, ఇది ఎప్పుడు కట్టారు, ఇది కూడా మీకు నిరూపితం చేస్తాను నేను. ఎందుకంటే నోటుకొచ్చింది మాట్లాడతాడు వీడికి హిస్టరీ తెలియదు, ఏం తెలియదు, 10th class fails అన్నాసీడు. వీడు ఏమంటాడు చూద్దాం ఒక్కసారి. కొలిజియం గురించి నేను మాట్లాడతాను. కొలోషియం అని కూడా దీన్ని అంటారు, కొలిజియం ని కొలోషియం అని అంటారు. ఓకే, దీన్ని క్రీస్తు శకం 72లో వెస్పాసియన్ చక్రవర్తి కొలోషియం నిర్మాణాన్ని ప్రారంభించాడు. దీనిని అతని కుమారుడు టైటస్ క్రీస్తు శకం 80లో పూర్తి చేశాడు. మొదట్లో ఫ్లావియస్ యాంఫిథియేటర్ అని పిలువబడి ఈ భారీ రాతి మరియు కాంక్రీట్ నిర్మాణం రోమన్ ప్రజలకు బహుమతిగా నిర్మింపబడింది మరియు గ్లాడియేటోరియల్ పోటీలు మరియు ఇతర ప్రజా ప్రదర్శనలను నిర్వహించింది. నిర్మాణ ప్రారంభం వెస్పాసియన్ చక్రవర్తి ఆధ్వర్యంలో 70-72 AD, BC కాదు AD నిర్మాణం ప్రారంభమైంది. ఇంకేమంటారు చెప్పండి. వీడు క్రీస్తు పూర్వం కట్టాడంటే వీడి సన్నాసి క్రీస్తు శకంలో మరి 72లో వెస్పాసియన్ చక్రవర్తి ఈ కొలోసియం నిర్మాణాన్ని ప్రారంభిస్తే 80లో ఆయన కొడుకు టైటస్ దీన్ని పూర్తి చేశాడు. ఇప్పుడు ఇక్కడ కూడా వీడి 10th class fail గాడు, వీడికి హిస్టరీ తెలియదు, నోటుకు వచ్చినట్టు వాగుతాడు. వీడు పెద్ద పనికి మాలనా ఏమన్నా లేడు, వీడి పనికి మాలనా సిరిగిపోయిన సేట. ఇంకేం కావాలరా నీకు? ఇంకా ముగిద్దామండి, ఇంకొక రెండు మాటలు చెప్పి నేను ముగిద్దామని అనుకోండి. ఇకపోతే ఇంకా పెద్ద మాట ఏమన్నాడంటే, బెల్జియంలో ఒక జంట దగ్గరికి వెళ్ళాడట. ఈ నిజం చెప్పేశాడండి క్రైస్తవుల గురించి. క్రైస్తవుల్లో ప్రేమ ఉంటుందని, క్రైస్తవుల్లో ఐక్యత ఉంటుందని, ఆప్యాయత ఉంటుందని వీడు ఇంకా ఒప్పుకోకనే ఒప్పేసుకున్నాడు ఈ వీడియోలో. తప్పదురేక మరి, మీలో లేనిది క్రైస్తవ్యంలో ఉన్నది ఒప్పుకున్నాడు. చివరి ఆడి వీడియోలోనే ఒప్పుకున్నాడు. ఇది ఈ వీడియోకి ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ మాట నేను చెప్తాను, జాగ్రత్తగా వినాలి మీరు. బెల్జియంలో ఒక దగ్గర ఉన్నటువంటి ఒక జంట క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉన్నారట. వాళ్ళ దగ్గరికి వీడు తర్వాత వీడు పెద్ద అడుక్కున్నాడు, వీడికంటే ఇంకో చిన్న అడుక్కున్నాడు ఉన్నాడు, వీడితో పాటు వెళ్ళాడట. ఆడి పేరు లలిత్ కుమార్ గారు. వీళ్ళిద్దరు వెళ్ళారట. వెళ్ళినంటే వారు చాలా ఆప్యాయతగా వాళ్ళు పలకరించడం జరిగింది, దగ్గర తీసుకోవడం జరిగింది, ప్రేమించడం జరిగిందని వాడు చెప్తున్న మాటల్లో ఏముందో, వాడు ఏం చెప్పాడు చెప్పకనే క్రైస్తవ్యం ఎంత గొప్పదో, క్రైస్తవులు ఎంత మంచి ప్రేమ ఉందో వాడు చెప్పేశాడు. చివరిగా ఆ మాట వినండి.
ఒక క్యాంపు లాంటిది పెట్టుకుని, ఒక చిన్న బోర్డు పెట్టుకుని ఒక జంట bible గురించి ప్రచారం చేస్తున్నారు. మేము అసలు అక్కడ ఏం చేస్తున్నారు చూద్దాం అక్కడికి వెళ్ళాం. మేము కూడా bible ప్రచారకులం, వాలంటీర్స్గా పనిచేస్తాం, ఒక చర్చి కోసం ఇండియాలో అని చెప్పాం. వెంటనే ఆ అమ్మాయి వచ్చి మమ్మల్ని హగ్ చేసుకుంది. అరే తప్పు చేసాం pastor అని చెప్పాల్సింది అనిపించిన తర్వాత. అంటే pastor కంటే మనం ఎక్కువే కదా, అలాగంటే bible ఎక్కువ తెలుసు కదా. అలా చెప్తే అసలు ఎలాంటి రియాక్షన్ వచ్చేదో చూద్దాం అనిపించింది. కానీ వాళ్ళల్లో అసలు మన దేశం కాదు, మన జాతి కాదు, అయినా కూడా మన bible కోసం పనిచేస్తున్నాడు అనగానే ఎంత ఆత్మీయత వచ్చిందో చూసారా. అలాంటి ఒక భావన హిందువులందరిలో ప్రపంచంలో ఎవడు ఎక్కడున్నా హిందువు అంటే మన బంధువు అనే భావన ఉండాలి.
విన్నారా? ఒప్పుకున్నాడా లేదండి? వీడు బెల్జియంలో ఉన్నటువంటి ఆ జంట దగ్గరికి వెళ్ళడం, మేము క్రైస్తవులమే, భారతదేశంలో ఒక చర్చి తరఫున మేము క్రైస్తవ్యాన్ని ప్రచారం చేస్తాం అని అన్నంటనే ఆప్యాయతగా మమ్మల్ని పలకరించారు, దగ్గరికి తీసుకున్నారు. కానీ మతంలో ఎంత మంచి ప్రేమ ఉంది, ఆడు దాన్ని క్రైస్తవ్యం మతం కాదని ఆడికి తెలుసు, ప్రేమతత్వం కలిగిందని ఆడికి తెలుసు. కానీ ఎంత మంచి ప్రేమ ఉంది, ఆప్యాయతగా దగ్గరికి తీసుకున్నారు. మరి ఆ మతం కోసం ఎంత మంచిగా వాళ్ళు విదేశీయులు అయినప్పటికీ కూడా మమ్మల్ని చాలా బాగా ప్రేమించారు అని వాడే ఒప్పుకున్నాడు. ఎందుకు ప్రేమించారంటారు ప్రజలారా? యేసుక్రీస్తు ఒక మంచి మాట చెప్పాడు, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించు అని. అర్థమైందా? ఎవరినైనా అలాగే ప్రేమిస్తారు. ఎవరి సన్నాసి మన భారతదేశానికి వచ్చినటువంటి ఎందరో మిషనరీస్ రా భారతదేశాన్ని ప్రేమించారు, ఎందరికో చదువు చెప్పారు, విద్యాభ్యాసం చేయించారు, ఎందరికో ఉచితంగా వైద్యం చేశారు, వారి జీవితాలు ఎన్నో నిలబడ్డాయి, ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. కానీ దొంగ మాట్లాడతారు. వీడికి ఎక్కడ ప్రేమ అర్థమైందంటే ఇండియాలో ఉన్న క్రైస్తవులు ప్రేమ అర్థం కాలేదు. ఎందుకంటే వీడు విరుచుకుపడుతూ ఇండియాలో ఉన్న క్రైస్తవుల మీద ఇష్టానుసారంగా మాట్లాడి నాలుగు డబ్బులు సంపాదిస్తే ఆఖరికి క్రీస్తు ప్రేమకి వీడు కూడా క్రైస్తవ ప్రేమకు లొంగిపోవాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళి వారు చూపించిన ప్రేమకు వాడి నోటితో ఒప్పేసుకున్నాడు. ఏమన్నా తెలుసా? ఎంత బాగా ప్రేమించారండి, ఆదరించారు. మరి మతాన్ని బట్టి ప్రేమించారన్నారు, కాదురా, మనుషుల్ని బట్టి క్రీస్తుని బట్టి ప్రేమిస్తారు. ఇకపోతే వాడు ఒప్పుకోకనే ఒప్పేసుకున్నాడు, మా సనాతనంలో ప్రేమ లేదు, మేము ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎక్కడున్నా సరే మనందరూ బంధువులని గుర్తించి వాళ్ళు ఎలాగైతే క్రైస్తవులు ఎలాగ ఆప్యాయతగా ప్రేమిస్తారో మనం కూడా అలాగే ప్రేమించబడాలి, ప్రేమించుకోవాలని చెప్తున్నాడంటే దీని అర్థం ఏంటంటే ఈ యొక్క సనాతన ధర్మంలో ప్రేమ లేదని. ఏమనుందంటే డివైడ్ అండ్ రూల్. ఎలాగంటే ఒక బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు, అంటరానుడు, ఆడు ఈడు, ఈ కులస్తుడు, ఆ మతస్థుడు, అర్థమైందా? ఈ కులవాడు ఆ కులవాడు, వేరువేరుగా డివిజన్స్ ఉన్నాయి తప్ప ఐక్యత లేదు, ప్రేమ లేదని వాడు ఒప్పుకోకనే ఒప్పుకున్నాడు. That is Christianity. వీడి టూర్లో వీడు ఒప్పుకున్నది వీడి నోటితో దేవుడు ఏం చెప్పించాడంటే క్రైస్తవుడు అంటే ప్రేమ కలిగిన వాడు ఎవరినైనా ప్రేమిస్తాడు. మా హిందుత్వంలో ప్రేమ లేదు కాబట్టి ప్రేమించండి, కలుసుకోండి, మన అందరూ ఒక్కటిగా ఉండాలి, హిందువులందరూ బంధువులుగా వాళ్ళు చూసి నేర్చుకోవాలి. క్రైస్తవుడిని చూసే ప్రపంచంలో ఎవడైనా నేర్చుకోవాలి, నువ్వైనా నేర్చుకోవాలిరా, ప్రపంచంలో ఎవడైనా నేర్చుకోవాలి. That is Christianity, that is Jesus Christ. ఇది కదా దేవుడి యొక్క గొప్పతనం. ఒక మతోన్మాది నోటితో క్రీస్తు ప్రేమని ఆడి ఎక్కడికైతే ఏ బెల్జియం అయితే వెళ్ళాడో ఆ బెల్జియంలోనే క్రీస్తు ప్రేమ గొప్పదని అక్కడ ఉన్న క్రైస్తవుల ద్వారా ఈడి నోటే దేవుడు పలికించాడంటే దేవాది దేవుడికి మహిమ ఘనత కలుగుగాక. ఒరే కరుణాకర్, ఈ వీడియో చూసినంటే చచ్చిపోక, మరి నీకు 10th class fail కూడా నేను నిజం చెప్పాను, చూసినంటే గింజుకుపోక, కారం తిన్న కాకిలాగా అటు ఇటు కొట్టేసుకోక, అర్థమవుతుందా? 10వ వార్షికోత్సవం పెడతాడు వీడు, దీనికోసం డబ్బులు దండడంలో ఓ తలామనకలు అయిపోతున్నాడు. ఏంటి ఇలాంటి వెధవనా మీరు ప్రోత్సహిస్తున్నారు, అంటే దొంగనా మీరు ప్రోత్సహిస్తున్నారు? అమాయక హైందవ సోదరులారు, వీడికి ఏం తెలియదండి, హిస్టరీ తెలియక ఏమీ తెలియక మీ యొక్క హిందుత్వంలోనే ప్రేమ లేదని ఆడి వీడియోలోనే చెప్పాడు. క్రైస్తవులే గొప్పలను ఒప్పేసుకున్నాడు. క్రైస్తవ్యంలోనే ప్రేమ ఉంది, హిందుత్వంలో లేదని వాడు చెప్పకనే చెప్పాడంటే క్రైస్తవ్యం ఎంత గొప్పదో వాడి నోటే చెప్పాడంటే మీరు ఆలోచించుకోండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. తప్పకుండా క్రీస్తు కొరకు మీ మనోనేత్రాలు వెలిగింపబడి మీ అందరూ కూడా క్రీస్తునందు ఆకర్షింపబడి సత్యాన్ని ఎరుగుదురుగాక. మరొక అంశంతో కలుసుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all.